నమస్తే, this is Murthy from Bengaluru botanical garden Lalbagh. Lalbagh botanical గార్డెన్లో ఉన్నానండి. అతి సీనియర్ అంటే దగ్గర దగ్గర 100 ఇయర్స్ పైన చరిత్ర కలిగినటువంటి ఈ పార్కులో ప్రతి దృశ్యం ఒక అద్భుతమే. అంటే ఇప్పుడు బెంగళూరు అనగానే శీతల ప్రదేశంగా ఉంటుంది, మొక్కలు పువ్వులు అన్నీ పెరుగుతాయి, అది వేరే విషయం. దగ్గర ఇక్కడ ప్రతి ఇక్కడ చూడండి మహా మహా భారీ వృక్షాలు ఉన్నాయన్నమాట. ప్రతి ఏ చెట్టుకు చూసినా 100 ఇయర్స్ పైనే ఉంటుంది. దానికి తోడు ఇక్కడ చూడండి ప్రతి ఈ రకరకాల అంటే హైబ్రిడ్ జాతుల మొక్కలు కానీ మన గులాబీ రేకులు ఇవన్నీ తెలుసు అనుకోండి, దానికి మించిన హైబ్రిడ్ జాతులు వంగడాలు అయితే చాలా చాలా కనబడుతున్నాయి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. బెంగళూరు వస్తే మాత్రం కంపల్సరీగా శ్రమ అనుకోకుండా ఈ యొక్క పార్క్ని విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే అంటే కాంక్రీట్ జంగిల్లో ఎంత రియల్ జంగిల్ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ గార్డెన్. అంటే పూల మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఒకటేంటండి అన్ని రకాల హంగులు పొంగులతోటి మీ కనుల విందు చేస్తుంది ఈ బెంగళూరు లాల్బాగ్ బొటానికల్ గార్డెన్. ఒక పక్క మీ రిమిట్లు కొలిపే కాంతులతోటి, అంటే కాంతులు అంటే ఇంకా లైటింగ్ రాలేదనుకోండి, ఇంకా లైటింగ్ వేస్తే మొత్తం చాలా బాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి వాటర్ ఫౌంటైన్ కనపడుతుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. నిజంగా మీరు టైం వేస్ట్ అనుకోకుండా కంపల్సరీగా ఒక్కసారి ఈ గార్డెన్ విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడా చాలా చాలా మంచి మంచి రకరకాల ఫారెన్ ఫారెన్ వంగడాలు అన్నీ పెంచుతున్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా, జనరల్గా మనకి బంతి మొక్కలు ఉంటాయి కదా, ఆ బంతి మొక్కలు అంటే కోడి పుంజు జుట్లు అంటారు. ఇప్పుడు పల్లెటూరులో 40 సంవత్సరాల క్రితం చూసిన మొక్క ఇక్కడ ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ యొక్క గార్డెన్లో. ఒకటేంటండి సకల జాతులు ఇక్కడ ఉన్నాయి. ఎంత ఎక్స్పోజ్ చేయాలండి, ఇంత ఇంకా ఇంకా ఒక్కదానికి మించిన ఒకటండి. పువ్వులు చూస్తున్నారు కదా, వీటికి పేర్లు కూడా నాకు ఈ సైంటిఫిక్ నేమ్లు బొటానికల్ నేమ్లు అసలు తెలియవు, కానీ చూడటానికి మాత్రం రెండు రంగులు అసలు రెండు కళ్ళు చాలటలు ఒళ్ళంతా కళ్ళున్నా తనివి తీరని పరిస్థితి. అంత అద్భుతమైన ఈ యొక్క గార్డెన్లో పక్క నుంచి కోకిళ్ళు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, పిచ్చుకలు ఉన్నాయి. అంతేనండి, పచ్చదనం ఎక్కడుంటే అన్ని జీవరాశులు అక్కడే ఉంటాయండి. ప్రకృతికి అతి చేరువుగా ఉండాలంటే మాత్రం ఈ యొక్క గార్డెన్కి రండి. Hara Hara Mahadeva Shambho Shankar. This is Murthy from Bengaluru.